ఈరోజు మనము Vishnu Sahasranamamలోని పదమూడవ శ్లోకం మరియు దాని యొక్క భావం గురించి తెలుసుకుందాము. రుద్రో బహుశిరా బభ్రుర్విశ్వయోని శుచిశ్రవాః అమృత శాశ్వతస్థానుర్వరారోహో మహాతపాః. దీని యొక్క భావం ఏమిటి అంటే, కోపం వల్ల పాపం పరిహరిస్తుందని తోచినప్పుడు తన మూడవ కన్ను తెరిచేందుకు కూడా వెనుదీయని రుద్రుడవుతాడు. పడగలెత్తిన పాముల లెక్కలేనన్ని తలలతో విజృంభించి అధర్మాన్ని నిర్మూలిస్తాడు. ప్రపంచాన్ని నిలబెడతాడు. అతని చెవులు పాము చెవులు, పావనమైన చెవులు. ఎక్కడ ఏ శబ్దమైనా అతనికి వినిపిస్తుంది. ప్రపంచానికి మూలస్థానంలో ఉండటం వల్ల అతనికి అందరూ సన్నిహితులే, సములే. అతని హృదయం అమృతంతో పొంగి పొరలిపోతూ ఉంటుంది. ఆయన సంతతి అమృత సంతానం. దానికి చావు లేదు, చలనం లేదు. శాశ్వతంగా స్థానురూపంలో సర్వత్రా వ్యాపించిన మహాతపస్విని నమ్ముకున్న నరకోటికి కోరిన వరాలు లభిస్తాయి. మహోన్నత పదవి కూడా లభిస్తుంది. మాట మాత్రం ప్రస్తావిస్తే మరుక్షణంలో కరతలామలకం అవుతుంది అని ఈ శ్లోకం యొక్క భావము. హరే కృష్ణ.